ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణకు సిఫారసు చేయటాన్ని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా బీఆర్ఎస్ పార్టీకి నష్టం లేదన్నారు. ప్రజల మెప్పు పొందిన పార్టీ బీఆర్ఎస్ అన్నారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తూ పరిపాలన సాగిస్తుందని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్య ప్రచారాలు చేస్తుందని మండిపడ్డారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుట్ర చేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్, హరీష్ రావుల మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడం అనేది కాంగ్రెస్ కుట్రపూరితంగా చేస్తున్నటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఈనాడు తెల బీడుబారినటువంటి తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైతుంటే గుడ్డి రేవంత్ రెడ్డికి కనపడతలేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కట్టినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నీటి గోదావరి జలాలతో కలకలలాడుతా ఉన్నాయి. ఈనాడు రంగనాయక సాగర్లో నీళ్లు పోస్తా ఉన్నాయి, మల్లన్న సాగర్లో నీళ్లు పంపింగ్ అవుతా ఉన్నాయి, కొండపోచమ్మ సాగర్కు నీళ్లు వెళ్తా ఉన్నాయి. మరి కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా గోదావరి జలాలతోని కలకలలాడుతా ఉంటే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులను బదనాం చేయాలి, కేసీఆర్, హరీష్ రావు గారులను జైల్లో పెట్టాలనేటువంటి ఏకైక లక్ష్యంతోని మరి రేవంత్ రెడ్డి గారు ఈనాడు సిబిఐకి సిబిఐని కోరటం, మరి ఇది సిబిఐ ఆదేశ సిబిఐ ఎంక్వైరీలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నేను కట్టబడింది, కాళేశ్వరం ప్రాజెక్టు నిజమని నిరూపితమైతే తప్ప ఇది అసత్యం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.